హాయ్ టు ఆల్, అందరికీ good morning. Brothers and sisters అందరికీ కూడా good morning. వెల్కమ్ టు మై లైవ్. Hi, welcome to my live brothers and sisters. అందరికీ శుభోదయం, శుభ సోమవారం.
హాయ్ త్రివేణి చెల్లెమ్మ, గుడ్ మార్నింగ్ తల్లి, బాగున్నావా చెల్లెమ్మ? Very good morning. Screen పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది, లైక్ ఇవ్వు చెల్లి. B V Ramu brother, good morning brother, very very good morning. బాగున్నారా రాము బ్రదర్? లైక్ ఇవ్వండి బ్రదర్. బాగున్నాను బ్రదర్, మీరు ఎలా ఉన్నారు? రాము బ్రదర్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది, లైక్ ఇవ్వండి బ్రదర్. బివి రాము గారు వన్ ఫోర్ త్రీ నేను బాగున్నాను అంటున్నారు. త్రివేణి ఫ్యామిలీ వ్లాగ్స్ హాయ్ రాము గారు అని పలకరిస్తోంది రాము గారిని. త్రివేణి చెల్లెమ్మ, టీ కాఫీ తాగావమ్మా? ఏడు మంది చూస్తున్నారు, హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్ చేసుకోండి. త్రివేణి చెల్లెమ్మ లైవ్లో ఉన్నావా? టీ కాఫీ తాగావా చెల్లి? రాము బ్రదర్ సెకండ్ లైక్ ఇచ్చినందుకు ధన్యవాదాలు బ్రదర్. టీ కాఫీ తాగారా రాము బ్రదర్? సరేలే, నీకుందా పెద్ద పని?
మేము పని చేస్తూనే చేసేది. రాము, నేను మీ తమ్ముడు. ఇది ఛానల్ ఐడి బ్రదర్ నాది. ఓకే బ్రదర్, నా ఛానల్కి సబ్ చేసుకోండి బ్రదర్, మీకు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను. ఇచ్చాను బ్రదర్. హాయ్ చెల్లెమ్మ, good morning, very very good morning. Hi Isha Chellemma, very very good morning. Tea coffee తాగావు చెల్లి? ఇంకా లేదమ్మా, ఇప్పుడే లేచాను, ఇంకా టీ తాగాలి. తాగి ఇంకా టెంపుల్కి పోయి రావాలి. సూపర్ చాట్ ఏం సూపర్ చాట్లే చెల్లి, పొద్దున్నేనే ఒకడు వచ్చాడు, బ్యాడ్ కామెంట్ పెట్టాడు. సబ్స్క్రైబర్లు అందరూ ఇగో పిన్ చేసిన ఐడికి అందరూ కూడా బ్రదర్ ఆయుష సిస్టర్ని మీరు సబ్ చేసుకోండి, మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది.
హాయ్ భవానీ అక్క, గుడ్ మార్నింగ్. బాగున్నావు అక్క? ఓకే అక్క, తొమ్మిది గంటలకు నేను బయట ఉంటాను అక్క. ఆఫ్టర్నూన్ పెట్టండి అక్క, వస్తాను. రాము నన్ను please pin I D gift please, నిన్ను రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అక్క. భవానీ అక్క, పిన్ చేసిన ఐడికి గిఫ్ట్ మీరు సబ్ చేసుకోండి అక్క. ఆ బ్రదర్ మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. ఓకే బ్రదర్స్, మరి నేను ఉంటాను. ఆఫ్టర్నూన్ పెడతాను ఫుల్ లైవ్. ఓకేనా బ్రదర్? అందరికీ బాయ్. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన రాము బ్రదర్కి, ఆయిషా సిస్టర్కి, అందరికీ కూడా ధన్యవాదాలు.